ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రవణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనము ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ పంచాంగ శ్రవణంలో మనకు ముఖ్యంగానండి అసలు ఈ పంచాంగం అనే పేరు ఎలా వచ్చిందంటే ఐదు అంగాలటండి. ఏదన్నా మనం పని చేసేటప్పుడు ఐదు ఐదు ప్రధానంగా చూడాలటండి. ఏంటంటే అవి ఒకటి తిథి, రెండు వారం, మూడు నక్షత్రం, నాలుగు యోగం, ఐదు కరణం. మనందరికీ సామాన్యంగా ప మనం క్యాలెండర్లో చూసినా కూడా మొదటి మూడు మనకు తెలుసు అండి. ఏంటి ఇవాళ తిథి ఏమిటి అంటే క్యాలెండర్లో చూసి మనకు అర్థమవుతుంది. వారం మనందరికీ తెలిసిందే, నక్షత్రం కూడా కిందనే తిథి కిందనే నక్షత్రం. అందువల్ల ఈ మూడు మనకు చూసుకోగలం, అంతవరకు మనం సామాన్యం. ఇక మిగిలినవేంటి? యోగము, కరణము. మొత్తం ఐదు కలిపితే పంచాంగం అంటారండి. అది మన పంచాంగం పంచాంగం అంటే ఈ ఐదుటిని బాగుంటే ఒక మనిషికి ఆ రోజు మనకు ఆ చేసే ప్రయత్నం ఫలిస్తుంది అని అర్థం. అది ఆ పంచాంగం యొక్క ఉపయోగం అండి. మరి యోగ కరణాలు ఏమిటి అని, యోగం అంటే ఏంటంటే ఏంటంటే యోగాత్ రోగ నివారణం. ఇరవై ఏడు యోగాలు ఉన్నాయిటువంటివి. ఇవి మనకు జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన వాళ్ళకి తెలిసినటువంటి విషయాలు అవి. అలాగే కరణాలండి. కరణం వల్ల ఏమిటి, ఈ కరణం బాగా కనుక మంచిగా ఉందో లేదో మనం చూసుకుంటే అది బాగుంటే మనకు కరణాత్ కార్యసిద్ధిచ్చ. కరణం వల్ల ఏం జరుగుతుంది? కార్యసిద్ధి జరుగుతుంది. యోగం వల్ల ఏమో అనారోగ్యం లేకుండా చేస్తుంది, కరణం వల్ల అందుకని ఈ రెండు కూడా ఇది మనం చూసుకునేది కాదు, ఇది పండితులు జ్యోతిష్శాస్త్రం చూసి ముహూర్తం పెట్టేటప్పుడు తిథివార నక్షత్రాలతో పాటు యోగము కరణము కూడా బాగున్న చూసి మనకు సరిపడా పెడతారు. ఈ ఐదు విషయాలు ఉండటం వల్ల దీన్ని పంచాంగము అన్నారండి. మరి అయితే ఇక్కడ ఇంకా ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే మన నక్షత్రాన్ని బట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏది మంచి ఏది చెడ్డ అని చెప్పేస్తారు. అసలు పంచాంగం చదివితే మీరు ఇప్పుడు పంచాంగ శ్రవణం చేస్తున్నాం, ఏమిటండి మాకు లాభం అని కొంచెం మీకు అనుమానం చాలామందికి రావచ్చండి. ఏదో గుడికి వెడుతున్నాం, ఉగాది కాబట్టి స్నానం చేసి అరగంట కూర్చొని లేకపోతే టీవీలోనో ఆ పంచాంగం వింటున్నాం కదా అంతేనా, ఆ తర్వాత వాటిని గురించి మనం పట్టించుకుంటున్నామా? ఎంతో చాలామంది పట్టించుకోం. ఏంటి అసలు ఆ పంచాంగం వింటే ఏమిటో కూడా మనకు శ్లోకంలో పెద్దలు చెప్పారండి. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం. ఈ పంచాంగ శ్రవణం చేస్తేనండి మంచి శుభం కలుగుతుందండి మనకు. ఆ రోజే కాదు ఆ సంవత్సరం అంతా కూడా. రిపుహరం, శత్రువులు మనకు ఉండరు.
అంటే ఏదో శత్రువులు నాశనం అయిపోతారు చచ్చిపోతారని కాదు, అసలు శత్రువే మనకు ఉండదు. అంటే మనని అందరూ మిత్రభావంతో, అది అలా అర్థం చేసుకోవాలి మనం. రిపుహరం అంటే శత్రువుని చంపుతుంది పంచాంగం అని కాదు, శత్రువులు లేకుండా చేస్తుంది, అందరూ మనతో మిత్రభావంతో ఉండేట్టుగా చేస్తుంది ఈ పంచాంగ శ్రవణం. తర్వాత ఏంటిట మనకి దుస్వప్న దోషావహం, చెడ్డ కళ్ళు ఏమన్నా ఉంటే అవి నశిస్తాయిటండి. గంగా స్నాన విశేష పుణ్యఫలదం. పంచాంగాన్ని వింటే చూడండి ఎంత లాభం మనకి. గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందండి పంచాంగాన్ని శ్రద్ధగా వింటే. ఏదో విని చెబుతూ విని వదిలేయటం కాదు, అలా వింటే గంగా స్నాన విశేష పుణ్యఫలదము. గోదాన తుల్యం రుణం, మనోళ్ళందరికీ కూడా గోదానం చేసిన ఫలితం మనకు వస్తుంది. ఆయుర్వృద్ధి, ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది. శుభకరం, సంతాన సంప, ఎన్ని లాభాలు చెబుతున్నారు చూడండి పంచాంగ శ్రవణం వలన. నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగం ఆకర్ణ్యతాం. కాబట్టి నాయనలారా ఈ పంచాంగాన్ని మీరు వినండి అని పండితులు మనకు చెబుతున్నారండి. మరి నిజంగా మనం చెప్పాలంటే ఎక్కడో తాటాకుపాకల్లో కూర్చొని రాసినటువంటి పంచాంగాలు రాసిన మన సిద్ధాంతులు గ్రహణం ఎప్పుడు వస్తుందో చెబుతున్నారు. గంటల నిమిషాలతో ఏ ప్రాంతంలో వస్తుంది, ఎప్పుడు పట్టుదూయి ఉంటుంది, ఎప్పుడు విడిపుంటుంది, ఎలా చెప్తున్నారండి? ఇది ఒక శాస్త్రం. ఆ ఇదంతా ఒట్టిది ఉండే అంటే ఒట్టిదంటే మరి అక్కడ ఆకాశంలో మీ గ్రహణం ఎలా కనిపిస్తుంది? ఇది ఒక్క నిదర్శనం చాలండి. మన శాస్త్రవేత్తలు చెప్పేవి యథార్థాలని చెప్పడానికి ఒక్క గ్రహణాలు సంబంధించిన విషయం మనకు సరిపోతుందండి. అయ్యా మరి అందుకని ఇది రాసులు తొమ్మిది, మరి ఈ రాసులు పన్నెండు, పన్నెండుకి ఒక్కొక్క దాంట్లో తొమ్మిది పాదాల కింద చేసుకుంటే పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది. నక్షత్రాలు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇంటి నాలుగు పాదాలు నూట ఎనిమిది. అందుకనే మనకు ఏదైనా జపమాలలో నూట ఎనిమిది పూసలు ఎందుకు పెట్టుకుంటామంటే ఈ నూట ఎనిమిదికి అంత ప్రాముఖ్యం మనకి ఉన్నదండి. మనం చాలామంది శతాయుష్మాన్ భవ వంద సంవత్సరాలు పూర్ణార్థం అనుకుంటాం. కాదండి, జాతక చక్రంలో చూస్తే ఏదో చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు లెక్కెడితే చివరికి ఈ తొమ్మిది గ్రహాల యొక్క టోటల్ చేస్తే నూట ఇరవై సంవత్సరాలు వస్తుంది. అంటే అర్థం ఏంటనమాట, మానవుడి యొక్క పూర్ణాయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలండి. అందువల్ల ఏంటనమాట, నూట ఇరవై సంవత్సరాలు మానవుడు జీవిస్తే మళ్ళీ తను ఏ స్థితిలో ఏ గ్రహంలో ఎప్పుడు పుట్టాడో ఆ స్థితి. ఇప్పుడు షష్ఠి పూర్తి అప్పుడు ఏమవుతుంది, అరవై నక్షత్రాలు. షష్ఠి పూర్తి అప్పుడు మనం పుట్టిన పేరు గల ఆ సంవత్సరం ఆ సంవత్సరం వస్తుంది. అలాగే ఇక్కడ నూట ఇరవై సంవత్సరాలండి మొత్తం ఏంటి గ్రహస్థితులు అన్నీ కం కంప్లీట్ అవటానికి. కాబట్టి మానవుడు పూర్వాయుర్దాయం మనం నూట ఇరవై సంవత్సరాలు అనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలండి. ఇక ఈ సంవత్సరానికి వచ్చినట్లయితే దీని పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరము.
వసు అనే శబ్దానికి ధనము అని, బంగారం అని కూడా అర్థం ఉందండి. విశ్వాసం అంటే మన ప్రపంచానంతటికి మంచి మంచి చేస్తుంది, ధనాన్ని ఇస్తుంది అని మనం కాసేపు అనుకుందాం పోనీ. అలా అనుకోవటం కూడా మన సంతృప్తేనండి. ఎందుకంటే ఇప్పుడు క్రోధినామ సంవత్సరం వచ్చింది అంటే అది కోపం తెచ్చేసిందని అందరికీ. ఇది నా నవ్వునండి, నామవాచకం అంటే పేరు. వాడు మన్మథరావు అని పెట్టుకున్నాడు అనుకోండి, వాడు చాలా అందగాడనా? కాదు, అది అతని పేరు అది. అలాగే ఈ సంవత్సరాల పేర్లలో ఇది విశ్వావసు నామ సంవత్సరము. ఈ సంవత్సరంలో ఈ ఉగాది ఏమైందంటే మార్చి నెల ముప్పైవ తేదీ వచ్చిందండి. ఈ ఉగాది ఆదివారం నాడు వచ్చింది. అక్కడి నుంచి మనకు వసంత నవరాత్రులు ప్రారంభం, వసంత ఋతువు ప్రారంభం. మరి ఆ రోజున మనం అభ్యంగన స్నానం చేస్తామండి, నింబ కుసుమ భక్షణం చేస్తాము. నింబ కుసుమ భక్షణం అంటే వేప పచ్చడి తింటాం అనమాట అండి. నూతన ఎంత ఉన్నవాడు లేనివాడైనా సరే కొంచెం ఏదో వాడుకున్నంతలో కొత్త బట్టలు వేసుకుంటాడు, హాయిగా కొంచెం సంతోషంగా ఉంటాడు, పిండి వంటలు చేసుకుంటారు, దైవ దర్శనం చేసుకుంటాడు, పంచాంగ శ్రవణం చేస్తారు. ఇది ముఖ్యమైందండి, ఏది ఉగాది నాడు చేయాల్సిన పనులలోనండి. అయ్యా మరి ఏంటి వేప అన్నట్టయితే ఈ వేప పువ్వు, వేపాకు, వేప బెరడు కూడా చర్మ వ్యాధులను నివారిస్తుందండి. ఆ వేప చెట్టు గాలి చెట్టు కింద కూర్చుంటే ఆరోగ్యాన్ని ఇస్తుందండి మనకి. ఈ గుంటూరు జిల్లాలో అక్కడ వేప పువ్వు అని రాలుతుంది కదండి, అది జాగ్రత్తగా ఎండబెట్టుకొని వేప పచ్చడిని కూర కింద చేసుకొని తింటారండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది. చింతపండు బెల్లం వేసి వేప పచ్చడిని తింటారు అటు గుంటూరు ప్రకాశం జిల్లాల్లో. అది ఒక విధంగా ఆరోగ్యానికి మంచిది. వేపకాయలు కూడా మన ఆరోగ్యానికి ఎన్నో ఆయుర్వేదాల్లో వాడతారు, తీసుకెళ్ళి ఆ వేపకు సంబంధించిన అనేక వస్తువుల్ని. అదే కాకుండా నవరసాలు అంటే ఏంటి, వేప పులుపు, చేదు, తీపి అన్నీ కూడా ఈ సంవత్సరంలో మనం అనుభవిస్తాం కాబట్టి అన్నింటినీ కలిపి ఇక్కడ ఉగాది పచ్చడి మనకు చేయటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం మరి గ్రహించాలండి. అయ్యా అందువలన ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితిలో ముఖ్యంగా మనకి ఈ ఉగాది ఆదివారం నాడు వచ్చింది కాబట్టి ఆదివారం సూర్యుడు ప్రధానమైన వాడు కాబట్టి ఇక్కడ మనకేం కనిపిస్తున్నదంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అన్నట్లయితే సూర్యుడు రాజు. అంటే ఏ వారం వస్తే దానికి అధిపతి రాజు అవుతాడండి ఈ ఉగా ఈ సంవత్సరానికి. ఈ ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి సూర్యుడు రాజు. దీనివల్ల మనకు వచ్చే ఫలితాలు పరస్పర శత్రుత్వాలు, అగ్ని భయము, దొంగల భయము. ఈ సంవత్సరం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి అధిక వర్షాలు అయితే గోధుమల పంట బాగా పండే అవకాశం కనిపిస్తున్నది. ఇక రాశి ఫలాలు వీటిల్లో చూస్తే మంత్రి మంత్రి చంద్రుడైనాడండి. రాజేమో సూర్యుడు, మంత్రి చంద్రుడు. చంద్రుడు అవటం వలన పంటలు బాగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి చంద్రుడి వలన. సేనాధిపతి అర్ఘ్యాధిపతి మళ్ళీ సూర్యుడే. సూర్యుడి వలన ఏంటి, మళ్ళీ యుద్ధాలు వస్తాయి, ప్రాణులకు రోగభయం ఉంటుంది, అల్పవృష్టి, ధరలు పెద్ద ఉండవు, పంటలకు తగిన ధరలు రావండి. మొన్న చూడండి ఈ మధ్య పెద్ద గొడవ అయింది, ఆ మిరప మిర్చి పంటకు గిట్టుబాటు రాలేదని చాలా గందరగోళం రైతులందరూ చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా అనేక పంటలకి గిట్టుబాటు ధర కూడా రాని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందండి. సస్యాధిపతి గురుడు, పంటలకు అధిపతి గురుడు అండి. ముఖ్యంగా మన గోధుమలు శనగలు బాగా పండుతాయి, మిగిలినవి అంతంత మాత్రంగా ఉంటుంది. అయితే భూమి పచ్చగా ఉంటుంది గురుడు వలన. ఏమండి, ఇంకా ముఖ్యంగా మనం దీంట్లో చెప్పుకోవాలంటే మూఢములు చూసుకుంటే గురుమూఢమి, శుక్రమూఢమి. గురుడు అంత అస్తంగతుడు అంటే ఇంకా ఆడు కనపడ్డండి ఆ గ్రహం ఆ సమయంలో. ఆ సమయంలో సో సుముహూర్తాలు ఉండవు, ఏవి పెళ్ళిళ్ళు అవి ఏం చేయరు అనమాట. గురుమూఢమి చెప్పినట్లయితే పన్నెండు ఆరు ఇరవై ఐదు నుంచి పన్నెండు ఏడు ఇరవై ఐదు వరకు, అంటే ఇంచుమించు ఒక నెల రోజుల పాటు గురుమూఢమి మూఢమి, ఏవి ముహూర్తాలు ఉండవు. ఇక శుక్రమూఢమి, శుక్రుడు మాయమైపోతాడు, ఆ గ్రహం ఎవరికి కనపడ్డు. ఇరవై ఎనిమిది ప నవంబర్లో వచ్చిందండి ఇది. ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఐదు నుంచి పద్నాలుగు రెండు ఇరవై ఆరు వరకు శుక్రమూఢమి. అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి పద్నాలుగు వరకు శుక్రమూఢమి. ఇప్పుడు కూడా ముహూర్తాలు ఉండవు. ఇక కర్తరి, ఈ కర్తరి నాలుగు ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు వరకు ఈ కర్ర పనులు, మట్టి పనులు చేసేవాళ్ళేమో మానేయాలండి. ముఖ్యంగా ఈ తాటాకిళ్ళు కట్టుకునే వాళ్ళు కూడా ఆ సమయంలో పనికిరాదు. శంకుస్థాపనలు, గృహప్రవేశాలు అనేవి కూడా కొంతమంది గృహప్రవేశం అంటారు, కానీ వీలైనంత వరకు మానేయటం మంచిది. ఇక పుష్కరాలు ఈ నెలలో ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరాలు, సరస్వతి దగ్గర బద్రీనాథ్ దగ్గర పుట్టిందంటారండి సరస్వతి నది. మనకు ఇక్కడ సరే త్రివేణి సంగమంలో కూడా అంతర్గతంగా సరస్వతీ నది ఉంది. మరి దీనికి తొమ్మిది ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు పన్నెండు రోజులు గురుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ఇది పుష్కర కాలం, సరస్వతీ నది పుష్కరాలు ఈ సంవత్సరం. ఇంకా సంక్రాంతి పురుషుడు పద్నాలుగు ఒకటి ఇరవై ఆరున సంక్రాంతి పండుగ అండి, పదమూడు కాదు పద్నాలుగున రాత్రి ఎనిమిది నలభై మూడుకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు పద్నాలుగో తారీఖున రాత్రి. ఆయన పేరు మరి మంద, ఆయన పేరు. వాహనం వరాహం.
కుంకుమ స్నానం చేత రాజులకు కొంచెం కష్టాలు ఇబ్బంది అవుతాయి. కస్తూరి గంధం చేత యుద్ధభయం ఉంది. ఈ సంక్రాంతి పురుషుడు రాగి పాత్రలో భుజిస్తాటండి ఆయన. దానివల్ల ఏమవుతుందంటే తామ్రనాశనం, రాగి ఎక్కువ ఖరీదు అవటం, అసలు అది కొంచెం ఇబ్బంది పడటం జరుగుతుంది రాగి వస్తువు. కత్తి ఆయుధంగా ధరించడం వలన యుద్ధ భయం మనకు కనిపిస్తున్నదండి ఈ సంవత్సరం. ఉత్తర దిక్కులో వెళ్ళటం వలన ఉత్తరాది రాష్ట్రాలకు కూడా కొంచెం నష్టం కనిపిస్తున్నది. ఇంకా గ్రహణాల విషయానికి వస్తే ఏడు తొమ్మిది ఇరవై ఐదు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, సెప్టెంబర్ ఏడో తారీఖు ఇరవై ఐదు రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై వరకు మనకు సంపూర్ణ చంద్రగ్రహణము. కుంభరాశి వారు, శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడరాదు. రాత్రి భోజనం చేయరాదు. ఏడులోపే అన్ని పూర్తి, ఏడు కూడా కాదండి, ఎప్పుడు మొదలు రాత్రి తొమ్మిది కదా, ఏడు ఏడులోపే మన భోజనాలు అవి పూర్తి చేసుకోవాలి. ఇంకా రెండో గ్రహణం మార్చి మూడో తారీఖు ఇరవై ఆరో సంవత్సరం మంగళవారం, అది పగల గ్రహణం అండి. మధ్యాహ్నం మూడు పంతొమ్మిది నుంచి సాయంత్రం ఆరు నలభై ఆరు వరకు కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇది సింహరాశి పుబ్బా నక్షత్రం వాళ్ళు చూడకూడదు అయ్యా, పగలు ఇది కాబట్టి పగలు భోజనం చేయకూడదు. ఇది పగలు గ్రహణం కాబట్టి పగలు భోజనం చేయకూడదు. గ్రహణానంతరం అంటే అర్థం ఏంటనమాట, గ్రహణం ఎప్పుడైపోతుంది? ఆరు నలభై ఆరు, ఏడింటికి స్నానం చేసుకొని అప్పుడు వంటలు చేసుకొని రాత్రికి భోజనాలు చేయాలి. ఆబ్దీకాలు కూడా గ్రహణానంతరమే చేయాలి అయ్యా. ఇంకా పాల ఉత్పత్తి తగ్గి పాల ధరలు పెరిగి, ఇప్పుడే పెరుగుతున్నాయి, మళ్ళీ ఇంకా కూడా ఈ సంవత్సరం కూడా మళ్ళీ పాల ధరలు పెరిగే అవకాశం కనిపిస్తున్నది. పశువుల ధరలు కూడా పెరుగుతాయి. ప్రభుత్వాలు ఒడిదుడుకులకు ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా అంత కనిపించడం లేదు. ప్రజల్లో అసంతృప్తి ఉంటుంది. అయ్యా, పంటలు మాత్రం బాగా పండుతాయి. గుర్రాలు మొదలైన జంతువులకు కొంచెం కీడు కనిపించే పరిస్థితి కలుగుతున్నది. మొత్తం మీద ఏమాత్రం జాగ్రత్త లేకపోయినా సరే రోగబాధలు, అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తున్నది. మనకు పండగల్లో చెప్పుకోవాలంటే డిసెంబర్ ముప్పైన మనకు ముక్కోటి ఏకాదశి పండుగ వస్తుంది. ఆ తర్వాత సంక్రాంతి పండుగ పద్నాలుగున వస్తున్నది. ఈ విధంగా మనకు విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది. ఇక మనకు రాశి ఫలాలు కూడా నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు సంవత్సర ఫలితాల్లో భాగంగా మనకి ఇప్పుడు ఐదోది సింహరాశి అండి. దీనికి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదం. ఇదండి దీంట్లో. అయ్యా మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, బ్యాలెన్స్ సమానంగా ఉందండి. అది ఎంత వస్తే అంత ఖర్చు. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యత మూడు, అవమానం ఆరు. ఇక్కడ మాత్రం గౌరవం మూడు భాగాలు ఉంటే అవమానం ఆరు భాగాలు ఉంది. కొంచెం జాగ్రత్తగా, ఏం లేదండి, సంయమనం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే, సహనం వహిస్తే అన్నీ సర్దుకుపోతాయి మనకి. ఇవన్నీ ఊరికే ఇబ్బంది ఏదో అది చదివేసి మనం కంగారు పడక్కర్లేదని అది విని. అయ్యా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమ ఫలితాలతో సాగుతుందండి. రెండు రోజులు బాగుంటే రెండు రోజులు అప్ అండ్ డౌన్గా ఉంటుందన్నమాట ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి. అయ్యా శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నా సరే మీరు ముందుకు కొంచెం లేట్ అవుతుంటుందండి ప్రతి పని. ఈ రెండు రోజులు అవ్వాల్సింది నాలుగు రోజులు పడుతుంది అంతే, అంతకంటే అవ్వకపోవడం ఉండదు. కానీ కొంచెం మీకు అప్పుడు మనసు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, ఏంటి పని ఎంత ప్రయత్నం చేసినా అవటం లేదు అనేటువంటి ఒక ఇబ్బంది కలుగుతుంది. కానీ మీరు ముఖ్యంగా ఏంటంటే నిరుత్సాహం తెచ్చుకోవద్దు. ఇంకా మన వల్ల అవదేమో అని నిరుత్సాహం పొందితే అసలు కార్యభంగం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా ఏం అనుకోవద్దు. కొంచెం జాప్యంగా పనులు జరుగుతాయండి. అంతేకాదండి, ఒక్కోసారి శ్రీరామ అంటే బూతుమాట అన్నట్లు ఏమవుతుందంటే అకారణ వైరాలు కూడా వస్తాయండి. మనం మాట కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ సంవత్సరం బాగాలేదు, అందుకని అనుకోకుండా విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అనుకోకుండానే మీకు మాట పడాల్సింది కూడా వస్తుంది. చెబుతున్నాను కదండి, మనం జాగ్రత్తగా ఉన్నా ఎవడో ఏదో ఊహించుకొని నువ్వు బలానా వాడితో ఇట్లా అన్నావు కదా అంటాడు. బాబు అనలేదురా అన్నా సరే వాడు వినిపించుకోడు. ఇట్లాగా కొంచెం అకారణ విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి. అదే కాదండి, రావాల్సిన బాకీలు కూడా ఒకటికి రెండు సార్లు తిరిగితే కానీ వసూలు అవని పరిస్థితి కూడా మీకు ఏర్పడుతుందండి. అందువల్ల మీకు ఒక్కోసారి లోపల అధైర్యం కూడా, ఏంట్రా పరిస్థితి ఎట్లా ఉంది నాకు అని చెప్పి కొంచెం అధైర్యం కూడా కలిగే అవకాశం ఉంది. అయితే దైవారాధనతో వీటన్నిటిని కూడా మీరు పరిష్కరించుకోండి. నవగ్రహారాధన చేయండి వీలైనంత వరకు. దానివల్ల ఏమైందంటే మీకు ఈ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉందండి. అంతేకాదండి, బంధువర్గంతో కలతలు అశాంతి కలిగే అవకాశం ఉందండి. మీ సొమ్ము తిన్నవాళ్లే మీకు శత్రువులుగా మారే అవకాశం ఉంది. మీ అదివరకు మీతో స్నేహంగా ఉన్నారు, మీ వల్ల ఉపకారం పొందారు, వాళ్లే మళ్ళీ మీకు అపకారం చేయటానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంది. మధ్యలో మీరు పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దానివలన మీరు కొంత మనశ్శాంతిని పొందుతారు.
కొంచెం మధ్యలో అనారోగ్యం వచ్చే అవకాశం ఉందండి. ఔషధ సేవ కూడా తప్పదేమో అనిపిస్తున్నది. అయితే మీ ఆత్మవిశ్వాసమే మీకు శ్రీరామరక్ష. మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందండి. అయ్యా, తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసి పనులు అవ్వలేదని నిరుత్సాహపడకుండా నిదానంగా మీ పనులు సాధించుకోవాలి. మే నెలలో కొంచెం మనశ్శాంతి లోపిస్తుందండి. వాహన ప్రయాణాలు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. జూలైలో ఉద్యోగస్తులకు బాగుంది, ఇబ్బందులు ఉండవు. సెప్టెంబర్లో కుటుంబ కలహాలు, అదే సమయంలో పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా జరిగే అవకాశం ఉంది. నవంబర్లో మీకు ధనలాభం ఉంటుంది. అక్కడి నుంచి సంవత్సరం చివరి వరకు బాగుంటుంది. మొత్తం మీద మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి అప్ అండ్ డౌన్గా. సప్తమ రాహు ప్రభావం వలన మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాహు చూసారా, కొన్ని స్థానాల్లో మంచి చేస్తాడు. ఇక్కడ సప్తమ స్థానం వల్ల ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే మీకు చోర భయం, దొంగతనాలు జరిగే అవకాశం ఉంది, అపనిందలు పడే అవకాశం ఉంది. వీలైతే కాళహస్తిలో రాహుకేతువుల పూజ కూడా ఒకసారి ఈ సంవత్సరంలో మీకు వీలైనప్పుడు చేయించుకుంటే ఆ రాహుగ్రహం నుంచి కొంచెం అతని దృష్టి కొంచెం అనుకూలంగా మారేటువంటి అవకాశం మీకు కనిపిస్తున్నదండి. మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఇక ఆది, సోమ, శనివారాలు మీకు అనుకూలమైనటువంటి వారాలుగా చెప్పుకోవచ్చు. స్వస్తి.